రైట్, BREAKING NEWS చూస్తున్నాం. వినాయకుడి నిమజ్జనానికి వెళ్లి నదిలో కొట్టుకుపోయిన ఒక వ్యక్తి. ఇక హరిద్వార్లో వినాయకుడిని నిమజ్జనం చేసే క్రమంలో గంగా నదిలో అదుపు తప్పి పడిపోయిన నిఖిల్ గుప్తా అనే వ్యక్తి. ఇక అక్కడ ఉన్నవారు సాయం. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. వినాయకుడి నిమజ్జనానికి వెళ్లి నదిలో కొట్టుకుపోయిన ఒక వ్యక్తి. ఇక హరిద్వార్లో వినాయకుడిని నిమజ్జనం చేసే క్రమంలో గంగా నదిలో అదుపు తప్పి పడిపోయిన నిఖిల్ గుప్తా అనే వ్యక్తి. ఇక అక్కడ ఉన్నవారు సాయం. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. వినాయకుడి నిమజ్జనానికి వెళ్లి నదిలో కొట్టుకుపోయిన ఒక వ్యక్తి. ఇక హరిద్వార్లో వినాయకుడిని నిమజ్జనం చేసే క్రమంలో గంగా నదిలో అదుపు తప్పి పడిపోయిన నిఖిల్ గుప్తా అనే వ్యక్తి. ఇక అక్కడ ఉన్నవారు సాయం.